అక్క ఏమైందక్క? ఎవరికి ఫోన్ చేస్తున్నావు?
నేను నాన్నతో మాట్లాడాలి.
ఏమైంది?
చాలాసేపటి నుంచి ట్రై చేస్తున్నా, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
సరే అసలు ఏమైందో చెప్పు.
కాలేజీలో ర్యాగింగ్ మరీ ఎక్కువైంది. I can't handle it.
Ragging అంటే ఎలా? ఎవరన్నా ఏమన్నా అన్నారా? ఇన్సల్ట్ చేశారా? టచ్ చేశారా అక్క? టచ్ చేశారా?
నువ్వేం చేయగలవురా? వాళ్ళు ఫైనల్ ఇయర్ మెకానికల్ స్టూడెంట్స్.
నువ్వు కూర్చోక.
బాబు ఎక్కడికి వెళ్తున్నారు? ఆగండి, మీకు లైసెన్స్ కూడా లేదు బాబు.
ఇదా? ఇది ఇదా? చలో
So in this
ma'am please excuse me. మా అక్కని ఎవరా ఏడిపించింది?
ఛీ, చచ్చిపోవాలనుందిరా. స్కూల్ పిల్లలు కూడా బెదిరిస్తున్నారా మనల్ని.
మ్యామ్, ఈ పిల్లోడు క్లాస్ ఇంటరప్ట్ చేస్తున్నాడు, నీల్ డౌన్ చేయించండి.
ఓయ్ మోగిలి, వెళ్ళి జంగిల్ బుక్ చదువుకో.
మర్యాదగా అడుగుతున్నాను, మా అక్కని ఎవరు ఏడిపించింది?
రేయ్ చల్ దుబై.
నువ్వు ఇక్కడే ఉండక, వచ్చేస్తా.
ర్యాగింగ్ సీజన్ ఇంకా స్టార్టే కాలేదు మేడం, ముందుంది దీపావళి.
సార్ నేను చెప్తాను. టోటల్గా నలుగురు ఉన్నారు. లంచ్ అయ్యాక వెళ్ళిపోయారు. లోకేష్, సంజీవ్, కరణ్, డింపి.
సార్ ప్లీజ్ రేపు మళ్ళీ రండి, వాళ్ళు ఇక్కడే ఉంటారు.
Do you have any idea what you have done?
అక్క, కాలేజీలో ఇలాంటిది ఏదైనా జరిగితే నువ్వు వెంటనే వచ్చి నాతో చెప్పాలక్క. ఇక్కడ దాకా వచ్చే వరకు వెయిట్ చేయకూడదు.
నువ్వేమైనా హీరో అనుకుంటున్నావా? గూండావా? You fired a gun in class, you want me to study there or not? ఇప్పుడు నాన్న తెలిస్తే నీ పని చెప్తారు చూడు.
ఇది మన కాలేజ్ అక్క. నువ్వు మన కాలేజీలోనే సేఫ్గా లేవంటే ఇక పాయింట్ ఏముంది? అన్ని సేఫ్టీ కోసం నేను గూండానేంటక్క, ఏమైనా అయిపోతాను. Don't worry, ఇది ఇంకా అయిపోలేదు. రేపు నేను మళ్ళీ వస్తాను.
నా కోసం నువ్వు ఏమీ అవ్వక్కర్లేదు.
వీడేనా?
ఏంట్రా ఇది? స్లో చేయి కార్ని.
అక్క, don't disturb me,
పిచ్చి ఏమైనా పట్టిందా నీకు?
let me concentrate.
కాలేజ్లోకి గన్ తీసుకెళ్తావా? Are you out of your mind? How dare you? And then you fire the gun also?
మీకు మా కోసం టైం ఎక్కడుంది? మరి ఇంకేం చేయమంటారు? గన్, బజూకా, ట్యాంక్ దొరికింది తీసుకెళ్ళాను.
Come again.
Gun, bazooka, tank దొరికింది.
నిన్ను అరెస్ట్ చేసేవాళ్ళు, జైల్లో వేస్తుండే వాళ్ళు. నేను మాట్లాడకపోయి ఉంటే.
అయితే మాట్లాడకండి అన్న, నేను వెళ్తాను జైలుకి. అని దేవసింగ్జీ, మీరు నా కోసం దెబ్బలు తిన్నారు కదా, అది ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను.
జ్యోతి! జ్యోతి! క్రిమినల్ ని కన్నాం మనం.
క్రిమినల్ అనొద్దు నాన్న.
ఏమైంది?
And I'm sure he doesn't even care. వాళ్ళు బతుకున్నారో లేరో.
వాళ్ళేమీ చావలేదు, ఓన్లీ భయపెట్టాలనుకున్నాను. అక్క ఏడు పాపై, కాలేజీలో రేపటి నుంచి అందరూ నీతో స్ట్రైట్గా బిహేవ్ చేస్తారు చూడు.
భయపెట్టడానికి నువ్వెవరు?
బల్బీర్, బల్బీర్ ప్లీజ్.
నువ్వెవరు అసలు?
బల్బీర్, అసలు ఏమైంది?
ఏంటేమైందమ్మా? 2 రోజుల నుంచి అక్కని ర్యాగింగ్ చేస్తున్నారు కాలేజీలో. అసలు ఇంట్లో ఎవరికైనా ఏమైనా తెలుసా?
వాట్?
2 నిమిషాలు నాన్న, 2 నిమిషాలు లా అండ్ ఆర్డర్ మర్చిపోండి. మీకు నిజంగా తప్పు అనిపిస్తుందా నేను చేసింది?
నువ్వు చేసిందేమి చిన్న తప్పు కాదు. You committed a crime.
అక్క మీ మొబైల్కి కాల్ చేసింది, మీరు బిజీగా ఉన్నారు. ఫ్యాక్టరీకి చేసి మాట్లాడితే మీరు వర్క్షాప్లో ఉన్నారు. You were not available నాన్న. మీ తర్వాత who is the man in charge? I'm responsible for everything that happens in this house. Criminal అని ఇంకెప్పుడు అనకండి నాన్న. ఈ దేశంలోని రిచెస్ట్ బిజినెస్ మ్యాన్ కొడుకు తన అక్కని ప్రొటెక్ట్ చేయలేకపోతే then what's the use of all this? చెప్పండి నాన్న, what's the use of all this? అక్కడ నేను చేసింది క్రైమ్ అని మీకు అనిపిస్తే, ఇప్పుడు మీరు ఇక్కడ నాతో చేస్తున్నది ఇది కూడా క్రైమే.
మీకెవరికి అక్క అప్సెట్ గా ఉన్న విషయం కనిపించలా? చూసుకోవాలా? ఏం చేస్తున్నారు? Chill out all of you. వెళ్ళిపోండి, మిమ్మల్ని పనుల నుంచి తీసేస్తున్నా.
ఎవరు ఎక్కడికి వెళ్ళరు. నువ్వు వెళ్తున్నావు బోర్డింగ్ స్కూల్కి.
That's it. అక్క, ఇంకెప్పుడైనా ఇలా జరిగితే నీ కాలేజీలో ఈసారి బెదిరించను, డైరెక్ట్ గా చంపి పారేస్తా. అక్క, you know how much I love you నా.
నాకదంతా అనవసరం. నువ్వు ముందెళ్ళి వరుణ్కి సారీ చెప్పు.
Roop, baby, come here. You know how much I love you guys, right?
అను అన్నయ్య.
Come here. Do you trust me?
Yes అన్నయ్య, I trust you.
బావగారు, నేను మీతో అలా మాట్లాడుండకూడదు. I'm sorry, క్షమించండి నన్ను.
అరే ఏంటి, ఏమైంది నీకు? పాప, మీరు తన్నేమన్నా అన్నారా? పోనీ నేను నిన్నేమన్నా అన్నానా? సో then ఫ్యామిలీస్లో ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. There is no need for all this పాప. It's all good yeah పాప, it's okay. Excuse me పాప. హలో.
వాడు పాప అంటాడేంటి? వాడికి సొంత నాన్న లేడా? సార్ అని పిలవాలి కదా.
అన్నయ్య, అది ఇంకా వదిలేసే.
నో, మనకే కదా నాన్న, మన నాన్న, వాడి నాన్న కాదు. మన ముగ్గురు మాత్రమే నాన్న అని పిలవాలి. నాన్న కూడా ఏంటి అసలు? వాడు పాప అని పిలవగానే యాక్సెప్ట్ చేశారు.
అమ్మ, మనం కేక్ కటింగ్కి వెళ్దామా?
ఎస్.
పదమ్మా.
Come.
మీరు వెళ్ళండి.
You know, you never been an easy child.
మీరు అసలు నా చైల్డ్హుడ్ ఎప్పుడు చూసారని?
I'm sure I made some mistakes. Really, I didn't know how to train a son.
You train me well నాన్న. Take care of your family, even if it means that you have to ignore your family.
నువ్వు పేరెంటింగ్లో నాకేమీ గోల్డ్ మెడల్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
గోల్డ్ మెడల్కి ఇంకా ఛాన్స్ లేదు.
నువ్వు బాగుపడాలని నిన్ను అక్కడికి పంపించింది డిసిప్లిన్ నేర్చుకుంటావని. Now let's forget all this and let's go enjoy the party. నీ ప్రాబ్లం ఏంటో నాకు బాగా తెలుసు.
చెప్పండి, నా ప్రాబ్లం ఏంటో.
నీ షేర్ని కూడా వరుణ్కి చేస్తాననుకుంటున్నావు కదా?
Do you really mean what you said నాన్న? నన్ను ఇప్పుడు హర్ట్ చేయాలని చెప్తున్నారా?
The fact is Varun is more disciplined. He's capable. He's in control. బాగా కష్టపడతాడు. వరుణ్ లాగా నువ్వు ఉండడం ఇంపాసిబుల్.
కరెక్టే.
You think all this is a joke?
No no, Varun చాలా మంచోడు. తన స్కూల్ రిపోర్ట్ కార్డులో మీరే సైన్ చేశారు. మీ చేతుల మీదుగా సైకిల్ నేర్పించి తన వెనకాలే పరిగెత్తారు. యాక్చువల్లీ వరుణే మీకు నిజమైన చైల్డ్, బాస్టర్డ్ చైల్డ్ని నేను.
ఏం డేరింగ్ నాన్న, ఇంత పెద్దవాడినైనా నా మీద మీరు చేసుకున్నారు. మనిద్దరం కలిసి ఒక ఇంట్లోనే కాదు, ఒక దేశంలో కూడా ఉండలేం.
You right, get out of my house.